Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ చాలా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ నేను ఈ వ్లాగ్ అయితే మొదలు పెడుతున్నాను. దీపావళి అంటే ఏముందండి, ఫస్ట్ లేచిన వెంటనే చక్కగా తలస్నానం చేసి దేవునికి పూజ చేసుకుని పిండి వంటలు అవి చేసుకుని చక్కగా భోజనం చేసి సాయంకాలం దీపాలు పెట్టుకుని అలాగే క్రాకర్స్ కాల్స్తే దీపావళి అయితే అయిపోతుంది కదా. అలాగే మేము కూడా సేమ్ అలాగే చేసామండి. ఎలా చేసాము ఏంటనేది అయితే చూపిస్తాను, తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. డిఐవైస్ ఉన్నాయి, vlogs ఉన్నాయి, టిప్స్ ఉన్నాయి. ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి మీరు చూసి నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నేనైతే పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం చేసి పిండి వంటలు వంట అంతా కంప్లీట్ చేసేసి తర్వాత చక్కగా ఇల్లు అంతా శుచిగా శుభ్రంగా పెట్టుకుంటాం కదా. ముందు రోజే నాకు హౌస్ క్లీనింగ్ అది కూడా మొత్తం అంతా అయిపోయిందండి. చక్కగా పువ్వులు అవి తీసుకొచ్చి పూజ అయితే మొదలు పెట్టేసాము. మనస్ఫూర్తిగా ఆ స్వామికి ఒక నమస్కారం చేసుకుని ఇటువంటి దీపావళిలు ఎన్నో జరుపుకోవాలి తండ్రి నాయన అని అయితే ఒక నమస్కారం చేసుకుని అందరూ సుఖంగా ఉండాలని చాలా హ్యాపీగా క్రాకర్స్ అయితే సేఫ్గా కాల్చుకోవాలని అయితే మాత్రం బాగా పూజ చేస్తానండి ఎప్పుడు నేను. పిల్లలందరూ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి కదా వీటితో, దానికోసం. నా పూజ ఎలా జరిగిందో చూసేయండి మరి మీరు కూడా. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈరోజు నేను వంటలు ఏం చేశానో చూసేద్దాం. ఇదైతే చక్కెర పొంగల్ చేశానండి. ఇది పులిహోర, నిమ్మకాయ పులిహోర చేశాను. మన దసరా అప్పుడు చింతపండు పులిహోర చేశాను, ఈరోజు నిమ్మకాయ పులిహోర చేశాను. ఇవి అయితే మసాలా వడలండి. శనగపప్పు అలాగే అలసంద పప్పు అంటారు కదా, బొబ్బరి పప్పు, ఆ రెండు కాంబినేషన్లో వేసిన వడలు. ఇది ఆలు ఫ్రై.
పులిహోరలోకి తినడానికి ఆలూ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇదైతే వైట్ రైస్, ఇంకా రసం, అలాగే చల్ల చల్లగా పెరుగు లాస్ట్లో తినడానికి. ఎప్పుడు రొటీన్గా చేసే కన్నా డిఫరెంట్గా చేద్దామని అయితే మాత్రం ఒకసారి చక్కెర పొంగల్ ట్రై చేశానండి. ఎందుకంటే నేను చక్కెర పొంగలే చాలా తక్కువగా చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు చేస్తానండి. ఈరోజు చేశాను, చాలా టేస్ట్గా వచ్చింది. కానీ చక్కెర పొంగల్ చేయడం అయితే షూట్ చేయలేదు. మీకు ఎవరికన్నా కావాలంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం అయితే తప్పకుండా షూట్ చేసి పెడతాను మీకు. చాలా ఈజీ అండి, చాలా ఈజీ వంట ఏదన్నా ఉందంటే చక్కెర పొంగల్ ఒకటే అంత ఈజీగా ఉంది. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగా అనిపించింది. గుళ్ళో తింటాను చక్కెర పొంగల్ ప్రసాదం ఎలా ఉంటుందో సేమ్ అలా అయితే వచ్చింది. నేనైతే ఇంకా లేట్ అయిపోతుంది కదా, ఇంకా టిఫిను భోజనం అంతా ఒకసారి చేసినట్టు చేస్తామండి ఈరోజు. ఎందుకంటే లేట్ అయింది కదా, ఒకేసారి మొత్తం కలిపి తినేద్దాం, తినేస్తే తర్వాత చూద్దామని అయితే మాత్రం తినేస్తున్నాము. పులిహోర బాగుంది, అన్నీ బాగున్నాయండి. ఈ సంవత్సరం ఏంటో చాలా బాగా జరిగింది దీపావళి. ఎప్పుడు మనం రొటీన్గా ఎంత వంటలు చేసినా ఏదో ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా అయితే వస్తూ ఉంటుంది. చిన్నదో పెద్దదో ఒక మార్పు అయితే తప్పకుండా వస్తుందండి ఆ వంటల్లోని. మరి మీ వంటల్లో వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ అదైతే same to same as it is చేయాలంటే చిన్నదో పెద్ద తేడా అయితే తప్పకుండా వస్తుంది. అలాగే ఎప్పుడు టేస్ట్ అప్పుడే చాలా ఎంజాయ్ చేస్తూ అయితే మాత్రం తింటానుంటాను నేను. చక్కగా తినేసి హాయిగా నిద్రపోయామండి. ఈవినింగ్ త్రీ త్రీ థర్టీ వరకు నిద్రపోయాము. తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోతుంది కదా, మళ్ళీ బయట అంతా క్లీన్ చేసి ముగ్గులు అవి పెట్టుకోవాలి, పువ్వులతో అలంకరించాలి, దీపాలు పెట్టుకోవాలి. అలాగే క్రాకర్స్ కూడా తీసుకొచ్చారండి. మీరు అన్ మీరు అనుకోవచ్చు ఏంటండి క్రాకర్స్ కర్ణాటకలో బ్యాన్ చేశారన్నారు కదా, మీకు ఎక్కడ దొరికినాయి అని. ఈ క్రాకర్స్ అయితే ఇవైతే మాత్రం దొరుకుతున్నాయి ఏంటండి, ఇవి కూడా చాలా తక్కువగా దొరుకుతున్నాయి. ఎక్కడో గ్రౌండ్లో అయితే పెట్టారటండి. ఈ క్రాకర్స్ ఏంటనే మీకు చూపిస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టాను. ప్రమిదలు, పువ్వులు, ఆయిల్, చాక్ పీసు, క్రాకర్స్, అలాగే మ్యాచ్ బాక్స్ ఇవన్నీ అయితే మాత్రం చక్కగా రెడీ చేసి పెట్టానండి. ఈ లోపల ఉర్లి బౌల్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసి ఫ్లవర్స్ అయితే వేసేస్తున్నాను.
ఇవేంటి క్రాకర్స్ ఎలా గ్రీన్ కలర్ మారుతూ ఉంటాయంటే ఇవి గ్రీన్ క్రాకర్స్ అంటే ఇవైతే మాత్రం కాల్చొచ్చంట. ఇవి ఒక్కటే దొరుకుతున్నాయి ఇక్కడ, చాలా తక్కువగా తక్కువ మందికే దొరికినాయండి ఇవి కూడా. అందులో మేము ఒకళ్ళు, మాకు కూడా బాగానే దొరికినాయి అని అనుకోవాలి. ఈరోజు వాయిస్ ఇస్తుంటే పక్క నుంచి సౌండ్స్ అయితే వస్తాయి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే పన్నెండు అయిపోతుంది కానీ ఇంకా ఎవ్వరూ క్రాకర్స్ కాల్చడం అయితే అస్సలు ఆపలేదు. ఆ సౌండ్స్ అయితే వస్తూనే ఉన్నాయండి. ఇంకెక్కడికి వెళ్ళి చెప్పాలో నాకు అర్థం కాలేదు. మీరైతే అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. బయట అయితే నేను ఇంకా ముగ్గులు వేసేస్తున్నానండి. ముగ్గు పెట్టి పువ్వులు అది వేసి దీపాలు పెట్టాలి కదా. బయట కొద్దిగా చీకటిగా ఉంది, కొంచెం అడ్జస్ట్ అయిపోయి చూడాలి మీరే, తప్పదు. ఇంకా ఎన్ని లైట్స్ ఉన్నా కానీ బయట ఎందుకో చీకటిగా ఉందండి కొద్దిగా, ఆ లైటింగ్ అయితే సరిపోవట్లేదు. మేము ఎలా ముగ్గులు పెట్టి ఎలా అలంకరించామో మీరు చూసేయండి ఒక్కసారి. మీరు కూడా దీపావళి అందరూ చాలా బాగా చేసుకున్నారా, బాగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. బాగా చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. మీరైతే ఏం పిండి వంటలు చేశారో నాకు తెలియదు, నేను చేసిన అయితే మీకు చూపించాను కదా. మీలో చక్కెర పొంగల్ ఎంతమందికి ఇష్టమని చెప్పండి నాకు తప్పకుండా. నేను చిన్నప్పటి నుంచి ముగ్గులు అవి కూడా బాగా ఎక్కువగా వేస్తూ ఉండేదాన్ని. అన్నీ పిండి ముగ్గు వేస్తారు కదా ఇలా చేస్తూ, ఆ ముగ్గు వేస్తాను, ఇవన్నీ కూడా వేస్తాను. చాలా బాగానే వస్తాయి, మరీ అంత ఇదిగా అయితే చక్కగానే అయితే వేస్తాను. ఇంకా అప్పట్లో పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేసేవాడు దాన్ని. ఇప్పుడు ఇంకంత వేయడానికి కూడా టైం దొరకట్లేదు. మెయిన్ ఈ ఛానల్ పెట్టిన దగ్గర అసలు టైం కుదరట్లేదు, ఎక్కడ లేని టైము ఛానల్కే సరిపోతుంది నాకు, అందుకు టైం అయితే దొరకట్లేదు. చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేస్తున్నాను. ఇలా చాక్ పీస్ వాటర్లో డిప్ చేసి మనం వేసామనుకోండి చక్కగా పడుతుంది. అలాగా అది తుడిచినా సరే తొందరగా పోదు. ఇక్కడేమో గ్రానైట్ ఉందండి బయట, దాని మీద ఏ ముగ్గేసినా కనిపించట్లేదు. నేనేమో కలర్ కలర్ చాక్ పీసులు అన్నీ తెప్పించాను, అది వేసినా సరే కనిపించట్లేదు. సరే ఓకే, కనిపించిన కాడికి కనిపిస్తుంది, చక్కగా మనం వేసామా లేదా అన్నది చూసుకోవాలి అంతే అని అయితే ముగ్గులు అయితే వేసేస్తున్నాను. చుట్టూ బార్డర్ వేయాలి కదండి, ఏ ముగ్గు వేసినా ముగ్గు కన్నా అందంగా బార్డర్ వేస్తేనే ఆ ముగ్గుకైతే అందం వస్తుంది. అందుకు ఈ దీపాలతో ఉన్న బార్డర్ అయితే వేస్తున్నాను. ఇది నేను నా చిన్నప్పటి నుంచి వేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా వేయచ్చు, అలాగే చాలా అందంగా కనపడుతుంది. ఎక్కువగా సంక్రాంతికి అయితే చాలా ఎక్కువ ముగ్గులు వేస్తూ ఉంటాం కదండి. అలా మేము కూడా మా అమ్మ వాళ్ళ ఊర్లో మా ఇంటి దగ్గర కూడా సంక్రాంతికి ముగ్గులు చాలా ఎక్కువ వేసేదాన్ని నేను. ఫ్లవర్స్ అయితే అలంకరించేద్దాం. ఇక్కడైతే చక్కగా ఫ్లవర్స్ అన్ని రకాలు దొరుకుతున్నాయండి. చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు మనమైతే మాత్రం.
మనం బయట ఎన్ని దీపాలు పెట్టినా ఇంట్లో మాత్రం దేవుడి దగ్గర మళ్ళీ ఈవినింగ్ కూడా దీపం పెట్టుకుని అయితే పూజ చేయాలి కదండి. అలాగే నేను కూడా దీపం పెట్టుకుని అయితే పూజ చేశాను. బయట అంతా అయితే మాత్రం చక్కగా ఇలాగ ముగ్గులు వేసి పూలతో అయితే అలంకరించేసి పెట్టి ఉంచాము. ఇంకా దీపాలు పెట్టేసి ఇక్కడ కూడా ఒక నమస్కారం చేసుకుని మనం వెళ్ళి క్రాకర్స్ అయితే కాల్చేయడమే. ఇంకా వాళ్ళు ఎప్పుడు వాళ్ళు కాల్చే కన్నా పిల్లలు ఏదన్నా క్రాకర్స్తో కాలుస్తూ ఉంటే వాళ్ళకి జాగ్రత్తలు చెప్తూ వాళ్ళ దగ్గర కూర్చోవడంలో చాలా ఆనందాన్ని అయితే వెతుక్కుంటూ ఉంటారండి. మా అమ్మ మా నా నాన్నగారు చిన్నప్పుడు కూడా చాలా క్రాకర్స్ మేము ఎక్కువ కాల్చేవాళ్ళం. నేను మా అన్నయ్య కూడా. మా అన్నయ్య ఎక్కువ కాల్చేవాడు, నేను కూడా అలాగే పోటా పోటీగా అయితే కాల్చుకుంటూ ఉండేవాళ్ళం. చాలా ఎక్కువ క్రాకర్స్ అయితే కొనేవారు అప్పుడు. అప్పుడు తక్కువ మనీతో ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు ఎక్కువ మనీ పెడితే తక్కువ వస్తున్నాయి. అలా చూస్తూ చూస్తూ రేట్లు అయితే పెరిగిపోయినాయి. అయినా తప్పదు కదా, ఏ పండగ చేసుకోవడం మనం మానేయగలం చెప్పండి. తక్కువైనా ఎక్కువైనా ఏది తప్పదు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కదా, మనం అందంగా చేసుకోవాలని అయితే మాత్రం అనుకుంటూ ఉంటాము.
దీపాలు పెట్టడం, ఇంట్లో పూజ చేయడం అంతా అయిపోయిందండి. చక్కగా బయటకు వచ్చి అయితే మాత్రం క్రాకర్స్ అయితే కాలుస్తున్నాము. అటు పక్కన ఎవరో పెద్ద పెద్ద బాంబులు వేసేస్తున్నారు, డామ్ డామ్ అని భయం వేసేస్తుంది. అటుపక్క ఇటుపక్క అయితే నేను తిరిగేస్తూ ఉన్నాను. నాకు నిజంగా చెప్పాలంటే అన్నీ కాల్చాలంటే భయం అండి. చిన్నపిల్లల కొద్దిగా చిన్న చిన్నవి కాలుస్తూ ఉంటాను. ఈ ఫ్లవర్ పాట్స్ అవి ఉంటాయి కదా, అవి వెలిగించి వెలిగించండి, వద్దు మీరు వెలిగించండి నేను చూస్తాను అంటున్నాను. కానీ నాకు వద్దు వద్దు అంటే అలా కాదు, ఒకటి వెలిగించి ఒకటి వెలిగించి మమ్మీ అంటే ఇంక తప్పదని అయితే మాత్రం వెలిగించి పరిగెత్తుకు వచ్చేసాను వెనక్కి. ఈ సంవత్సరం దీపావళి ఎలా జరిగింది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎక్కడ జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఎక్కడ ఉంటామో తెలియదు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క చోట అయితే ఉంటున్నాను నేను ఎందుకో కానీ. అయినా హ్యాపీగానే ఉన్నానండి, ఎందుకంటే మా పిల్లల దగ్గరే కదా ఉన్నాను దాని గురించి. ఇంకా భూచక్రాలు, విష్ణు చక్రాలు, ఏ బాంబులు ఇవన్నీ కాకుండా మా అమ్మ అయితే మాత్రం ఏంటి పాంబిళ్ళు ఉంటాయి కదా స్నేక్స్కి సంబంధించి అలా వస్తాయి, అవి కావాలి అంత చిన్న పిల్లగా అవి అయితే మాత్రం వెలిగించేసుకుంది అంతే అండి. నాకు సౌండ్స్ లేని ఎన్నన్నా ఇష్టం, కానీ సౌండ్స్ ఉంటే మాత్రం చాలా భయం వేస్తుంది. ఫస్ట్ నుంచి ఆ భయం అయితే మాత్రం అలాగే ఉండిపోయింది. చూసారు ఇక్కడ పైకి ఎగిరి మళ్ళీ ఫైర్ వర్క్స్లా బాగా పెట్టారు, చాలా బాగా అయితే కాల్చారండి అందరూ కూడా. వాళ్ళతో పాటు మేము కూడా రెడీ అయ్యి జాయిన్ అయ్యి మొత్తం అంతా చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాం. ఈ సంవత్సరానికి ఇదేనండి దీపావళి. మరి ఇంకా ఈ రోజు కూడా ఇదే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. కానీ ఈ వీడియో అయితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా పది మందికి అయితే చేరుతుంది. నన్ను ఇంతగా ఆదరించి నా ఛానల్ నేను సక్సెస్ తెచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చాలా చాలా thanks అండి. Thanks for watching my channel. Happy Diwali once again.